Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మజ్జిగ చారు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఆనియన్స్ మెత్తబడితే సరిపోతుంది. ఈలోపు మనం పెరుగుని చిలుక్కొని మజ్జిగలా చేసుకుందాం. మజ్జిగ అంటే మరీ పలచగా చేయకూడదు, కొద్దిగా తిక్కుగా ఉండగలాగే చేసుకోవాలి. ఇప్పుడు తాలింపులోకి 2 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని తాలింపును వేపుకోవాలి. ఈ తాలింపు అనేది ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది మజ్జిగ చారు. ఈ వేగిన తాలింపుని మజ్జిగలోకి వేసేసుకోవడమేనండి. వేసుకొని లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలి రుచికి తగినట్టుగా. అంతేనండి, మన మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది.